నమస్తే, welcome to our show. Health ప్రోగ్రాంలో భాగంగా మనం ఆయుర్వేదిక్ గురించి మాట్లాడుతున్నాం, ఎన్నో వీడియోస్ చేస్తూ ఉన్నాం. ఈ వీడియోస్ కూడా మంచి రెస్పాన్స్ వస్తోంది. ఆయుర్వేదిక్లో ఏ ఏ మొక్కలు వాడతారు, ఏ ఏ మెడిసిన్కి ఏ ఏ మొక్కలు యూజ్ అవుతాయి, ఈ విషయాల గురించి డిస్కస్ చేస్తూ ఉన్నాం. అయితే ఇందులో భాగంగానే ఈరోజు యామిని గారిని కలిసాం. ఈవిడ అగ్రికల్చరల్ బీఎస్సీ చేసి స్వతహాగా తన ఇంట్రెస్ట్తో మొక్కల్ని పెంచుతూ ఉన్నారు. ఒక చిన్న నర్సరీని కూడా ఏర్పాటు చేసుకున్నారు. అందులో భాగంగా అసలు ఏ మొక్క ఏ ఔషధ గుణాలు కలిగి ఉంది, ఆ మొక్కలు మనకి మెడిసిన్గా ఎలా యూజ్ అవుతాయి, ఈ విషయాల గురించి ఇప్పుడు యామిని గారు మనకి వివరించబోతున్నారు. ఆవిడతో పాటు మనం తన నర్సరీలో ఉన్నాం. సో తనని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. హాయ్.
హలో.
యామిని గారు, చెప్పండి, మామూలుగా అసలు మీకు ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది, ఎందుకు ఈ మొక్కల్ని పెంచుదాము, అందులో ఉన్న ఔషధ గుణాలు ప్రజలకు తెలియజేయాలి అన్న ఆలోచన ఎందుకు వచ్చింది మీకు?
నేను చదువుకుంది అగ్రికల్చర్ బీఎస్సీ అండి. సో ఫస్ట్ నుంచే మనం ప్లాంట్స్తో బాగా డీల్ చేసేదాన్ని. దాని వల్ల నాకు ప్లాంట్స్ మీద ఇంట్రెస్ట్ ఎక్కువ కలిగింది. అలా కాకుండా కోవిడ్ వచ్చిన టైం నుంచి మనం మెడిసిన్స్ అంటే అలోపతి మెడిసిన్స్ మీద ఎక్కువ డిపెండ్ అవ్వడం స్టార్ట్ అయ్యాం. నేను అలా ఎందుకు అవుతుంది, మనం ప్లాంట్స్ నుంచే ఎన్నో ఆయుర్వేదిక్ ప్రాపర్టీస్ అనేవి మనం తీసుకోవచ్చు కదా, దాంట్లో చాలా ఆయుర్వేదిక్ ప్రాపర్టీస్ ఉంటాయి కదా, ప్లాంట్స్ నుంచే మనం మెడిసిన్స్ తీసుకోవచ్చు కదా అని ఆలోచించి ఆ ఆలోచనతో స్టార్ట్ చేసింది SKY ORGANICS అండి.
సో ఈ SKY ORGANICSలో మీరు ప్రతి మొక్క గురించి అంతో ఇంతో అవగాహన, మీరు సబ్జెక్టే అది కాబట్టి అవగాహన ఉంటుంది. సో ఫస్ట్ మీరు ఈరోజు ఏ మొక్క గురించి వివరించబోతున్నారు?
ఈరోజు ఫస్ట్ నేను వట్టివేరు గురించి చెప్పబోతున్నానండి.
ఓకే, వట్టి వేరు.
వట్టివేరు. సో ఈ పేరులోనే ఉంది వట్టివేరు అంటే ఈ వేర్లు మెడిసినల్ ప్రాపర్టీస్ బాగా కలిగి ఉన్నదన్నమాట. చూస్తే సేమ్ మీకు లెమన్ గ్రాస్ లాగా ఉంటుంది, కానీ లెమన్ గ్రాస్ కాదు. చాలామంది ఇది లెమన్ గ్రాస్తో కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఇది ఒక 1.5 మీటర్స్ లెంగ్త్ దాకా గ్రో అవుతుందండి గ్రాస్. ఇది గ్రాస్ అంటే గడ్డి జాతికి చెందిన మొక్క.
ఓకే.
సో 1.5 మీటర్స్ ఎత్తు దాకా ఎదుగుతుంది. అలాగే దీని వేర్లు 3 మీటర్స్ డెప్త్ దాకా వెళ్తాయండి. సో ఎందుకంటే దీని వేర్లు చాలా అంటే చాలా మెడిసినల్.
యాక్చువల్గా మెడిసిన్ వేర్లలోనే ఉంటుంది కాబట్టి.
అవునండి, అవునవును.
ఓకే
3 మీటర్స్ డెప్త్ దాకా వెళ్తాయి.
ఓకే.
అండ్ దీని సైంటిఫిక్ నేమ్ వచ్చేసి వెటివేరియా జిజనాయిడ్స్ అండ్ కస్ గ్రాస్ అని కూడా అంటారు కొంతమంది. సో బేసిక్గా దీని మెడిసినల్ ప్రాపర్టీస్ అన్నీ దీని రూట్స్లోనే ఉంటాయి. అండ్ మీకు ఇది చూస్తే రూట్స్ అనేవి మీరు నార్మల్ డ్రింకింగ్ వాటర్లో ఒక 3 to 4 అవర్స్గా మీకు సోక్ చేసుకొని ఆ వాటర్ తీసుకుంటే కనుక మీ బాడీ అంతా కూల్ అయిపోతుంది. ఆటోమేటిక్గా వాటర్ని అంతా కూల్ చేస్తుంది అనమాట ఆ రూట్స్ అనేవి.
అంటే ఇప్పుడు మనం చల్లటి నీళ్లు తాగేలా చేస్తుంది ఆ వేరు.
అవునండి, అవును,
ఓకే, అంటే మనం కుండల్లో తాగటము, ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగడం కన్నా ఈ వేర్లు వేసుకోవడం వల్ల మనకు అలాంటి యూజ్ ఉంటుంది.
అవునండి. అంతేకాదు, అంటే కూల్ చేయడం ఒకటే కాదు, మీకు దీనిలో ఉన్న మెడిసినల్ ప్రాపర్టీస్ అంతా వాటర్లోకి ఇన్ఫ్యూజ్ అవుతాయి.
సో మీరు అలాంటి వాటర్ కనుక తాగితే మీకు యూరిన్ ఇన్ఫెక్షన్స్ అనేవి తగ్గుతూ ఉంటాయి అన్నమాట. అండ్ ఇంకొకటి, మీకు ఏమన్నా బాడీ ఓవర్ హీట్ చేసింది అనుకోండి, అలాంటి టైంలో కూడా మీరు ఇలాంటి వాటర్ అనేది కన్జ్యూమ్ చేస్తే మీకు బాడీ ఓవర్ హీటింగ్ అనే ప్రాబ్లం అనేది రాదు.
ఓకే, అంటే మనకి బాడీ ఓవర్ హీట్ అయినప్పుడు యూరినల్ ఇన్ఫెక్షన్స్కి ఇది యూజ్ అవుతుందంట.
అవునండి.
అంటే అన్ని ఏజ్ గ్రూప్స్కి యూజ్ అవుతుందా యామిన్ గారు? అంటే చిన్నపిల్లలు కూడా వాడచ్చు అంటారా? లేడీస్ అందరూ కూడా?
అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు తీసుకోవచ్చండి. ఇది అంటే సైడ్ ఎఫెక్ట్స్ లాంటివి ఏమీ ఉండవు. అండ్ మీరు చూస్తే కనుక మీరు విలేజెస్లో కూడా చాలామంది సమ్మర్స్లో దీంతో ఈ రూట్స్ని మ్యాట్స్ లాగా చేసి కూలర్స్కి వేస్తూ ఉంటారు.
ఓకే ఓకే
సో ఈ రూట్స్కి ఏంటంటే ఒక పర్టికులర్ అరోమా ఉంటుంది, అంటే మంచి సువాసన కలిగి ఉంటున్నాయి. సో ఆ వాసన అంటే ఆ కూలర్స్కి ఈ రూట్స్ అనేవి మ్యాట్స్ లాగా వేస్తే కనుక ఆ వాసనతో పాటు చల్లటి గాలి కూడా మనకు వస్తూ ఉంటుంది. సో సమ్మర్స్లో ఇలా కూలర్స్కి అండ్ విండోస్కి మ్యాట్స్ లాగా చేసి వేస్తూ ఉంటారు. మనకి చల్లటి గాలి రావడానికి, వేడి ఎక్కువ అంటే బాగా ఇంటి చుట్టూ వేడి ఎక్కువ ఏర్పడుతుంది కదండి, అలా అవ్వకుండా ఉండడానికి ఈ మ్యాట్స్ అనేవి మనకి హెల్ప్ చేస్తూ ఉంటాయి. అండ్ మంచి అరోమా కూడా వస్తుంది. ఆ స్మెల్ వల్ల మీరు చాలా ఫ్రెష్గా ఫీల్ అవుతారు. అండ్ మీరు మ్యాట్స్ చేస్తారన్నాను కదా, ఆ మ్యాట్స్ చేసి దాని మీద పడుకుంటే కనుక మీకు ఆక్సిజన్ సప్లై అనేది ఎక్కువ ఉంటుంది అండ్ బాడీ కూడా చల్లబడుతుంది.
సో ఇది ఆక్సిజన్ కావాలి అనుకున్న వాళ్ళకి, అంటే ఆక్సిజన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇది యూజ్ అవుతుంది బాగా.
అలా యూజ్ అవుతుంది. ఎవరైనా పడుకోవచ్చండి. మనకి ఫ్రెష్ ఆక్సిజన్ లెవెల్స్ అనేవి ఎక్కువ అవుతాయి అన్నమాట.
ఓ
అండ్ మీకు నిద్ర పట్టక ఇబ్బంది పడుతున్నారనుకోండి, ఇలాంటి మ్యాట్స్ మీద పడుకుంటే ఇంకా ఈజీగా నిద్ర పడుతుంది, బాడీ అంతా రిలాక్స్ అయిపోతూ ఉంటుందన్నమాట.
ఓకే.
అండ్ ప్రత్యేకంగా ఈ రూట్స్కి ఒక సువాసన కలిగి ఉంటుందని చెప్పాను కదా, ఆ సువాసన అంటే దాని నుంచి వచ్చే అరోమాని తీసుకొని పర్ఫ్యూమ్ ఇండస్ట్రీస్లో కూడా చాలా వాడతారండి. సో ఇది మీకు కమర్షియల్గా కూడా మంచి మంచి ప్లాంట్. దీనివల్ల పర్ఫ్యూమ్ ఇండస్ట్రీస్లో చాలా రకాలైన పర్ఫ్యూమ్స్ వాడుతూ ఉంటారు. అవును,
ఓకే, పర్ఫ్యూమ్స్ తయారీలో ఈ ఓ నైస్.
తయారీలో ఇది ఉపయోగపడుతుంది. అండ్ మీకు ఇది రూట్స్ నుంచి వచ్చిన ఆయిల్ని మీరు మీ స్కిన్ పైన రాసుకుంటే వ్రింకిల్స్ అనేవి, నెక్స్ట్ పింపుల్స్, ఏమన్నా కట్స్ ఉన్నా కానీ, మీకు ఎక్కడైనా దెబ్బ తగిలి లేకపోతే ఏమన్నా కట్ అయింది అనుకోండి, దాని మీద ఈ ఆయిల్ రాస్తే కనుక కొత్త టిష్యూ గ్రోత్ అనేది ప్రమోట్ చేస్తుంది. అంటే కొత్త స్కిన్ అనేది ఫామ్ అవుతుంది, వెంటనే మీకు ఆ వూండ్ అనేది తగ్గిస్తుంది అనమాట. అండ్ మీకు ఇది ఒంటికి రాసుకుంటే కనుక మీకు ఇన్సెక్ట్ బైట్స్ ఉంటాయి కదా, ఇప్పుడు మస్కిటోస్ కుడుతూ ఉంటాయి, లేకపోతే ఇన్సెక్ట్స్ కుడుతూ ఉంటాయి కదా, అలా కాకుండా దాని నుంచి వచ్చిన ఆయిల్ కనుక మీరు స్కిన్ మీద రాసుకుంటే మీ చుట్టుపక్కల ఉన్న, అంటే మీ చుట్టూ మస్కిటోస్ అనేవి చేరవు, మిమ్మల్ని కుట్టలేవు.
ఓకే ఓకే, అంటే ఒక మనకి మస్కిటో క్రీమ్స్ వస్తున్నాయి కదా, అవి రాసుకోకుండా ఇది న్యాచురల్గా ఇది రాసుకోవచ్చు.
న్యాచురల్గా రాసుకోవచ్చు. అవును, కాకపోతే అంటే పర్మనెంట్గా కాదండి, సర్టెన్ టైం వరకు అయితే మీకు మస్కిటో రిపెలెంట్, ఇన్సెక్ట్ రిపెలెంట్గా పనిచేస్తుంది.
ఓకే ఓకే
అలాగే ఇది పెస్ట్ కంట్రోల్గా కూడా వాడుకోవచ్చండి. దీనిలోంచి వచ్చిన ఆయిల్ని మీరు టర్మైట్ కంట్రోల్ అంటే చెదలు పట్టకుండా కూడా ఉపయోగించుకోవచ్చు. దేనికైనా చెదలు పట్టకుండా ఉండాలంటే మీరు ఈ ఆయిల్ని దానికి పాలిష్ చేసేస్తే మీకు అక్కడ దాకా చెదలు పట్టవండి.
ఓకే, మనకి సోఫాస్కి వాటికి రాసుకోవచ్చు ఈ ఆయిల్.
అదొక మంచి బెనిఫిట్. అవునండి, వుడ్ సర్ఫేసెస్ దేనికైనా వాడుకోవచ్చు.
ఓ ఓకే
అవును. సో ఇది ఇంతే కాదండి, దీనివల్ల ఇంకా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇప్పుడు మీరు ఇది ఎక్కడైనా పెట్టుకున్నారనుకోండి, దీనివల్ల మంచి ఈ గ్రాస్ మొత్తం ఎండిపోయిన తర్వాత దీంతో మంచి బుట్టలు చేయొచ్చు, హ్యాండీక్రాఫ్ట్స్ చేస్తారు దీంతో, చాలా చాలా మంచి హ్యాండీక్రాఫ్ట్స్ చేస్తారు.
ఓకే
అలాగే మీకు ఈ గ్రాస్ అదే ఈ మొక్క అనేది ఉంటే కనుక మీకు ఆ చుట్టుపక్కల సాయిల్ ఎరోజన్ అనేది జరగదండి. సాయిల్ ఎరోజన్ అంటే మీకు ఒక్కోసారి బాగా వర్షం పడుతూ ఉండి ఆ వర్షం నీళ్ళంతా వర్షం నీళ్ళతో పాటు సాయిల్ కూడా మొత్తం వెళ్ళిపోతూ ఉంటుంది. సో అది సాయిల్ ఎరోజన్ అంటారు. అలాంటి సాయిల్ ఎరోజన్ కూడా జరగకుండా ఉంటుందన్నమాట.
ఓకే.
సో ఈ ప్లాంట్ పెడితే చుట్టుపక్కల సాయిల్ అనేది జారిపోకుండా ఉంటుంది.
అంటే ఇన్ని ఔషధ గుణాలు ఒక వట్టివేరులో ఉన్నాయంటారు.
అవునండి. ఇంకా ఇవి కొన్నే అండి, ఇంకా చాలా ఉంటాయి. నాకు తెలిసినవన్నీ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను.
ఓకే. ఒక వట్టివేరు అనేది చాలా మందికి అసలు తెలియదు. తెలిసినా కానీ వాడటానికి కొంతమంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే మీరు అన్నట్టుగా అలోపతికి అలవాటు అయిపోయి మనం ఇలాంటివి వాడాలి అంటే, కానీ ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి చక్కగా మంచినీరుకి కానీ, మెడిసినల్గా కానీ, స్కిన్ డిసీజ్ రాకుండా ఉండటానికి, హ్యాపీ స్లీప్కి, what not everything, అసలు ప్రతిదానికి వట్టివేరు అనేది చాలా చక్కగా యూజ్ అవుతుంది. అమిని గారు చాలా బాగా వివరించారు. సో ఇంకా ఇంకా ఏమన్నా ఔషధ గుణాలు, ఇంకా అంటే ఈ వట్టివేరు గురించి మనం తెలుసుకోవాల్సిన నిజాలు ఇంకా ఏమన్నా ఉన్నాయంటారా?
యా, ఇది చాలామంది ఇప్పుడు యాంగ్జైటీ ఫీల్ అవుతూ ఉంటారు కదండి, డిప్రెషన్ ఈ మధ్య ఎక్కువ అవుతుంది, చాలామంది డిప్రెస్డ్గా అయిపోతున్నారు.
ఒత్తిడికి లోనైపోవడం,
అవును, అలాంటి వాటికి కూడా ఇది హెల్ప్ అవుతుందండి. ఇది ఈ దీంట్లో వచ్చిన అరోమాని అరోమా థెరపీలో, ఆయిల్ని అరోమా థెరపీలో, న్యాచురల్ థెరపీలో వాడుతూ ఉంటారు. అది కనుక మనం ఇన్హేల్ చేస్తే, డిఫ్యూజర్ ద్వారా మనం ఇన్హేల్ చేస్తే మన బాడీ అంతా ఫ్రెష్గా ఫీల్ అవుతుంది, మైండ్ రిలాక్స్ అవుతుంది. అండ్ డిప్రెస్డ్గా ఉన్నప్పుడు ఇలాంటి ఆయిల్ కనుక మనం కొంచెం పీల్చుకుంటే కనుక మీకు బాడీ అంతా రిలాక్స్ అయ్యి ఆ డిప్రెస్డ్ థాట్స్ నుంచి బయటకు వస్తారు. సో దీనికి మెడిసినల్ ప్రాపర్టీసే కాకుండా మెంటల్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు కూడా వాడుకోవచ్చు అన్నమాట.
మానసికంగా బాధపడే వాళ్ళకు కూడా వట్టివేరు చాలా బాగా ఉపయోగపడుతుందని చెప్పారు. సో దీన్ని బట్టి చూస్తే నాకే అనిపిస్తుంది అసలు వట్టివేరుని పెంచుకుంటే బాగుంటుంది అని. వట్టివేరుని ఏ విధంగా పెంచుకోవాలంటారు? దాన్ని పెంచుకోవడానికి ఏమైనా ప్రత్యేకంగా మనం ఏమన్నా నియమాలు కానీ ఏమన్నా ఆ మొక్క పెంచుకునే విధానంలో మనం వాడాల్సినవి ఏమన్నా ఉంటాయా, జాగ్రత్తలు, దాని గురించి చెప్పండి.
ఇది డ్రౌట్ రెసిస్టెంట్ ప్లాంట్ అండి. అంటే మీరు వాటర్ పోసినా వాటర్ పోయకపోయినా దాని అంతటికది బాగా పెరిగిపోతుంది. వాటర్ పోయకపోయినా కానీ ఇది బతుకుతుందండి. సో మీరు ఎక్కువ వాటర్ అనేది దీనికి అవసరం లేదు. అండ్ ఇది లో మెయింటెనెన్స్ ప్లాంట్ అండి. లో మెయింటెనెన్స్ ప్లాంట్ అంటే మీకు ఎక్కువ దీనికి ఈ జాగ్రత్తలు ఆ జాగ్రత్తలు అని పట్టించుకోవాల్సిన అవసరం ఉండదు. అండ్ పాట్ సైజ్ వచ్చేసరికి మినిమం ఒక 16 to 18 inches పాట్లో పెంచుకుంటే సరిపోతుంది. కాకపోతే మీరు పెంచుకునే పాట్లో డెప్త్ ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి. ఎందుకంటే ఇది పైన 1.5 మీటర్స్ ఎత్తే పెరుగుతుంది, కానీ డెప్త్ వైజ్గా 3 మీటర్స్ దాకా వెళ్తుంది లోపలికి.
ఓకే, అంటే ఇది బయట నేల మీద పెట్టడం సేఫ్ అసలు కదా
జనరల్గా అయితే నేల మీద సేఫ్ అండి. ఎప్పుడు ఏ మొక్కైనా నేల మీద సేఫ్. మీరు అలా కాకుండా టెర్రస్ గార్డెన్ అలాంటివి చేసుకుంటున్నారనుకోండి, మీరు డెప్త్ ఉన్న పాట్లో పెట్టుకుంటే ఈ మొక్క బాగా పెరుగుతుంది. అప్పుడు రూట్స్ గ్రోత్ అనేది బాగుంటుంది, మీకు రూట్స్ మంచిగా వస్తాయి, వాడుకోవడానికి మంచి రూట్స్ వస్తాయి.
ఓకే
దీనికి వాటర్ అనేది సాయిల్ వెట్గా ఉంటే అవసరం లేదండి, సాయిల్ డ్రై అయితేనే వాటర్ పోసుకోవాలి.
ఓకే, వాటర్ కూడా చాలా తక్కువ పడుతుంది.
అండ్ అవునండి. అండ్ సన్లైట్ వచ్చేసి డైరెక్ట్ సన్లైట్ ఒక 3 to 4 hours ఉంటే సరిపోతుందండి.
సో వట్టివేరుని చాలా ఈజీగా పెంచుకోవచ్చు, మీరు అన్నట్టుగా టెర్రస్ మీద కూడా పెంచుకోవచ్చు, నేల మీద పెంచుకుంటాం, అన్ని రకాలుగా సేఫ్. ఈ వేరు ద్వారా, ఈ వట్టి వేరు ద్వారా ఎన్ని ఔషధ గుణాలు, ఎన్ని మంచి లక్షణాలు గల మొక్క గురించి చాలా బాగా వివరించారు యామిని గారు. ధన్యవాదాలు.
Thank you.